ఈ కొనుగోలు కేంద్రము గౌరవనీయులు మన ఎమ్మెల్యే
మీరు వచ్చిన తర్వాత మాకైతే చాలా ఆనందంగా ఉంది. మీ వల్ల మేము ఇంకా ముంగల్కి పుషప్ అవుతున్నాం అనమాట. మాకు ఇప్పటి వరకు అయితే ఎలాంటి అవకాశాలు రాలేకుండే, కానీ మాకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు చాలా అవకాశాలు వస్తున్నాయి.
డైరెక్టర్ మహేందర్ రెడ్డి గారు, తర్వాత విష్ణువర్ధన్ గారు, తర్వాత మరి రెడ్డి గణపురం వచ్చినటువంటి శంకర్ రెడ్డి సార్ గారికి కూడా, నాయకులందరికీ కూడా, బాలరెడ్డి సార్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు లాస్ట్ ఇయర్ మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి యొక్క
మేడం మేడం
ఏదైతే మనం కొనుగోలు కేంద్రాలు దళారీల బారిన పడొద్దు, వారి వద్దకే వచ్చి ఆఖరి గింజ వరకు కొనాలని చెప్పి ఏదైతే మనం ప్రవేశపెట్టినామో ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కానీ నేరుగా ఆ గ్రామాలకే వచ్చి రైతుల దగ్గర కొనడం జరుగుతూ ఉన్నది. ఎంఎస్పి ఏదైతే 2389 రూపాయలు ఏ గ్రేడ్కి కానివ్వండి, 2369 రూపాయలు బి గ్రేడ్ కానివ్వండి, ఇదే కాకుండా సన్నాలకు ఏదైతే మనం చెప్పి ఉన్నామో క్వింటాలకు అదనంగా 500 రూపాయలు ఇస్తామని చెప్పి ఉన్నామో, ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చున్నాడు కనుక వారి మాట ప్రకారము సన్నాలకు అంతా కూడా బోనస్ చెప్పినట్టుగా 500 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. రైతులకు కూడా నేరుగా వారి అకౌంట్లోనే 2-3 రోజులలోనే వేయడం జరుగుతూ ఉన్నది. దీని అందరూ కూడా దళారీల బారిన పడకుండా రైతు సోదరులందరూ కూడా ఖచ్చితంగా ఈ కొనుగోలు కేంద్రాలకి వచ్చి కొనుగోలు కేంద్రాల ద్వారానే రైతులు పండించినటువంటి ధాన్యాన్ని అమ్ముకోవాల్సిందిగా వీరికి అందరూ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళలకు ఏదైనా బాధ్యత అప్పచెప్పినట్లుంటే తూచా తప్పకుండా ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు, ఏ ఒక్క రైతుకు ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పి ఈ రోజు మనం కాశీంపూర్లో లాస్ట్ ఇయర్ నుంచి ఏదైతే రబ్బీ కానీ ఖరీఫ్ కానీ అప్పచెప్పినామో చాలా చక్కగా చేసిండ్రు. ఇదే విషయాన్ని మనం ఎక్కడ కూడా గత అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. కాశీపూర్లో మహిళా సంఘాలకు కొనుగోలు కేంద్రం అప్పచెప్తే చాలా జాగ్రత్తగా చేసిండ్రు. దాన్ని ఆదర్శవంతంగా తీసుకొని ఖచ్చితంగా ఒక 30% తెలంగాణలో ఇవ్వాలని చెప్తే.